Welcome to M K seven T V. P M Shri ఉన్నత పాఠశాల పెందుర్తిలో పర్యావరణ పరిరక్షణలో భాగంగా జేడీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో "Stop landfill, drop used pens here" డబ్బాలని ఏర్పాటు చేయడం జరిగింది. రోజు వందల కొద్దీ వాడుతున్న ప్లాస్టిక్ పెన్నులు భూమిలో కరక్క పర్యావరణానికి తీవ్ర విఘాతం కలుగుతున్న నేపథ్యంలో చిన్న ప్రయత్నం చేయాలని, వాడిన పెన్నులు బయటపడేయకుండా ఫౌండేషన్ ఏర్పాటు చేసిన డ్రాప్ బాక్సుల్లో వేయాలని విద్యార్థులకి గ్రూప్ సభ్యులు తెలియజేయడం జరిగింది. అనంతరం స్కూల్ ఆవరణలో ఉన్న వాడేసిన ప్లాస్టిక్ పెన్నుల్ని సేకరించి డ్రాప్ బాక్సుల్లో విద్యార్థులు వేయడం జరిగింది. ఈ చిన్న ప్రయత్నం వల్ల పెద్ద ప్రయోజనం చేకూరుతుందని, విశాఖ మహానగరంలో వివిధ పాఠశాలల్లో పెన్ డ్రాప్ బాక్సులు ఏర్పాటు చేయడం జరుగుతుందని ఫౌండేషన్ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయుని శ్రీ శ్రీమతి సిహెచ్ చిన్న శ్రీమతి సిహెచ్ చిన్నమ్మాయి గారు, పీడి మాస్టర్ కిషోర్ గారు, ఇతర ఉపాధ్యాయులు యూసిహెచ్వి రామ్ మాస్టర్, నాగు గారు, రమేష్ గారు, వరాలమ్మ గారు, ఇతర సిబ్బంది, జేడీ గ్రూప్ సభ్యులు పాల్గొన్నారు.
అనర్థం. భూమిలో వాటిని పాతి పెట్టడం వల్ల ఎప్పటి వరకు అవి కలిసిపోవు. వాటన్ని విషయాల గురించి ఒక రెండు నిమిషాలు మనతో మాట్లాడతారు. మీరందరూ కూడా శ్రద్ధగా వినాలని కోరుకుంటున్నాను. Thank you.
Good morning childrens. ఈరోజు జేడీ ఫౌండేషన్ ద్వారా మేము ఇక్కడికి రావడం జరిగింది. గతంలో మేము స్కూల్స్లో కిచెన్ గార్డెన్ అని, సీడ్ బాల్స్ అని, మరియు ప్లాస్టిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ చాలా స్కూల్స్లో చేసి ఉన్నాము. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం స్కూల్లో ఎక్కువగా వాడేది బుక్స్, తర్వాత పెన్స్. బుక్స్ అయితే మనం ఇంట్లో ఎవరికి ఇస్తూ ఉంటాం, మన పిల్లలకి, తమ్ముళ్ళకి కానీ చెల్లెలు కానీ ఇచ్చి ప- పక్క వాళ్ళకి ఎవరికైనా ఇస్తూ ఉంటాం, మళ్ళీ రీయూజ్ అవుతూ ఉంటాయి. అదేవిధంగా పెన్స్ ఏమవుతుందంటే, మా చిన్నప్పుడు అయితే మాకు ఇంక్ పెన్ ఉండేది, ఇప్పుడు అది లేదు. ఇప్పుడు re use and throw pens వచ్చినాయి. ఆ యూజ్ అండ్ త్రో పెన్స్ రావటం వలన ఒక విద్యార్థి సుమారు ఒక సంవత్సరానికి ముప్పై పెన్లు వాడితే వాళ్ళు సిక్స్త్ నుంచి టెన్త్ వరకు వచ్చేటప్పుడు మూడు వందల పెన్లు అవుతున్నాయి యావరేజ్గా. అంటే ఆ మూడు వందల పెన్లు ఎక్కడ పడేస్తున్నాం మనం? బయట పడేస్తున్నాం. బయట పడేయకుండా ఉండడానికి ఈరోజు మేము బాక్స్ తీసుకొచ్చాం. రెండు బాక్సులు ఇక్కడ ఈ స్కూల్లో కడతాం. అవి దీంట్లో డిపాజిట్ చేయండి. తర్వాత మేము తీసుకెళ్ళి అవి రీసైకిల్ వాళ్ళకి ఇస్తాం. అవి వాళ్ళ తర్వాత వాళ్ళు ఏమన్నా మీ స్కూల్ నుంచి ఎక్కువ పెన్స్ వస్తే మీ స్కూల్కి మాత్రం మేము ఫౌండేషన్ తరఫున ఏదో ఏర్పాటు చేస్తాం డెఫినెట్గా. తర్వాత ఇది మీ అందరూ క్లాస్ అయిపోయిన తర్వాత లీజర్ పీరియడ్స్ అది ఉన్నప్పుడు మీరు దీంట్లో డిపాజిట్ చేస్తే, దీనిలో పెన్, మా ఫోన్ నెంబర్ ఉంది, మాకు కాల్ చేస్తే నిండిపోయిన తర్వాత మేము కల్ తర్వాత వచ్చి కలెక్ట్ చేస్తూ ఉంటాం. లేకపోతే రామ్ సార్కి చెప్పినా పర్వాలేదు. రామ్ సార్ కూడా మాకు యాక్టివ్ మెంబర్ దీంట్లో, మీరు అతనికి చెప్పినా సరిపోతుంది. మాకు ఈ ఈ మార్నింగ్ వచ్చిన తర్వాత కూడా మేము కొన్ని పెన్స్ కలెక్ట్ చేయడం జరిగింది. ఆ కొన్ని ఫోటో కోసం మేము ఏం చేస్తామంటే అవి మీ ద్వారా మీ అందరూ కొంతమంది పిల్లల్ని లైన్లో పెట్టి ఆఫ్టర్ ప్రేయర్ అయిన తర్వాత అవి వేయటం జరుగుతుంది. అలాగే ప్లాస్టిక్ అనేది ఏది బయట పడేయకుండా మనం అలవాటు చేసుకోవాలి. చెత్త చెద- చెదారం డైరెక్ట్గా డస్ట్బిన్కి వెళ్ళి డస్ట్బిన్ నుంచి యార్డ్కి వెళ్తే మంచిది. అది నేర్చుకుంటారని చిన్న కాన్సెప్ట్, చిన్న ప్రయోజనం పెట్టాం. ఇది ఇంతవరకు మేము రెండు వేల పెన్స్ కలెక్ట్ చేసాం. ఆ, ఇంచుమించు పదిహేను స్కూల్స్కి ఇచ్చాం. కొన్ని చాలా స్కూల్స్ రావాల్సి ఉంది, కలెక్ట్ చేయవలసి ఉంది రిటర్న్. చాలా thanks అండి మీ స్కూల్ యాజమాన్యానికి, హెచ్ఎం గారికి మరియు ఇతర ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you, thank you very much.
విన్నారు కదమ్మా, చాలా చక్కని తెలియజేశారు. అవి వేయడానికి కూడా మనకి ఇచ్చారు కాబట్టి మీరు పెన్నులు ఎట్టి అది అలా వేసేసి ఉంచేస్తే సరిపోతుంది.
ప్లాస్టిక్ నిర్మూలిద్దాం చెప్పండి, పర్యావరణాన్ని కాపాడుదాం. ప్లాస్టిక్ నిర్మూలిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం. పరిశుభ్రతే మంచి ఆరోగ్యము. Okay, thank you all.